రైతు సోదరులకు నమస్కారం అండి. melyna seeds Nandi మూడు వేల ఒకటి వెరైటీ గుంటూరు జిల్లా క్రోసూరు మండలం బయ్యారం గ్రామ వాస్తవ్యులు శ్రీనివాస్ గారు కర్నూలు జిల్లాకి లద్దగిరి గ్రామం పంచాయతీ అల్లీనగర్ గ్రామంలో ఉన్నటువంటి ఫీల్డ్ చూడ్డానికి వచ్చారు. ఆ ఫీల్డ్ ఎలా ఉంది ఏంటి అని వారి మాటల్లో తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న,
నమస్తే అండి.
మీ పేరన్నా,
నా పేరు శ్రీనివాసరావు అండి.
ఏ ఊరన్నా?
నాది పల్నాడు జిల్లా క్రోసూరు మండలం బయ్యవరం నాది.
అన్న మీకు ఈ పైరు ఇక్కడ ఉందని మీకు ఎలా తెలిసిందన్న?
ఇది మీ melyna seeds కంపెనీకి సంబంధించి యూట్యూబ్ ఛానల్లో రిలీజ్ చేశారు కాబట్టి అసలు విషయం కనుక్కున్నా. కొన్ని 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 యూట్యూబ్ ఛానల్ కంపెనీ వాళ్ళు ఏదో వాళ్ళ మెహర్బానీ కోసం వాళ్ళ ప్రోడక్ట్ గురించి చెప్పుకోవడానికి ఏదో చెప్తుంటారు.
ఓకే
కానీ అసలు వాస్తవం ఏందో మనకి మాకు ఇంట్రెస్ట్ బంతి బంతి అనేది, ఎందుకంటే గత నేను నాలుగైదు సార్లు వేసి ఉన్నాను.
ఓకే ఓకే
గత ఈ సంవత్సరం పోయిన సంవత్సరం అంత ముందు సంవత్సరం వేయలేదు నేను.
ఓకే ఓకే
కానీ నాకు వేయాలని కోరికతోటి ఆ చూద్దాం అసలు వెరైటీ ఎట్లా ఉంటుంది, ఏం పరిస్థితి, నిజమేనా కాదా అని తెలుసుకుందామని వచ్చాను నేను.
ఓకే అండి.
సరే వచ్చేవాటికి ఇక్కడ ఫీల్డ్లో చూసాము. అయితే ఈ కంపెనీకి సంబంధించి మేము ఆల్రెడీ గతంలో రెండు ప్రముఖ కంపెనీలు వేసి ఉన్నాం.
ఓకే.
ఆ కంపెనీకి ఈ కంపెనీకి తేడా ఏంటంటే ఈ గతంలో హైట్ పెరుగుతాయి, ఈ ఇది వచ్చేపాటికి ఏంటంటే సైడ్ కొమ్మ మామూలుగా ఒక బుట్ట రూపంలో ఒక మొగ్గలు బాగా కనపడుతుంది ఇక్కడ బాగా కనపడుతుంది.
బ్యా బ్రాంచెస్. ఓకే.
అది కాక రైతు కూడా అడిగాము మేము, రైతుని అదే చెప్పాడు. అయితే దీనికి ఇష్యూ ఏంటంటే రైతు నలభై టూ ప్లస్ పద్దెనిమిది అంగనాలు వేసాడు అతను. దీనివల్ల ఏంటంటే ఈ బాగా బుట్టాలు అల్లకపోయేపాటికి కొంచెం క్రాప్ డా బాగుంది, కానీ కోసే కోసేందుకు వీలుగా కొంచెం ఇది ఇబ్బందిగా ఉంది.
ఇది ఇబ్బందికరంగా. ఓకే
దీన్ని బట్టి ఏంటంటే కొంచెం అచ్చు నలభై ఆరు కానీ నలభై ఆరు టు పద్దెనిమిది కాబట్టి ఇరవై వేసుకో తప్పులేదు, ఇరవై వేసుకుని ఇంకా మంచిది అనిపిస్తుంది మాకు చూస్తే.
ఓకే
దీన్ని పువ్వు అయితే క్వాలిటీ బాగానే ఉంది, నాకు అయితే నచ్చింది.
ఓకే. మీకు యూట్యూబ్లో చూసిన దానికి ఇక్కడ ఫీల్డ్ చూసిన దానికి ఏమన్నా వ్యత్యాసం ఉందా?
ఇప్పుడు మేము లక్షల్లో పెట్టి ఖర్చు కౌలు తీసుకొని వేయాల్సిన పరిస్థితి అండి వాస్తవానికి.
ఓకే అండి.
ఒక విత్తనం వచ్చేపాటికి ఒక మొక్క బయట మూడు రూపాయలు అంటే ఎకరానికి పన్నెండు పన్నెండు వేలు మొక్క యావరేజ్ చేసుకున్నా పన్నెండు ముప్పై ఆరు వేలు పడుద్ది ఏ జనరల్గా అడిగి.
అవునండి. అవును.
అది చూడకుండా మేము వేసి మళ్ళీ కౌలు ముప్పై వేలు ప్లస్ ముప్పై ఆరు వేలు విత్తనాలు ఎకరానికి లక్ష రూపాయలు పెట్టుబడి అయింది ఒక బంతితోటి ఎకరం వేయాలంటే, అర్థమైందండి వేయాలంటే.
అవునండి. అవునండి. అవును.
కానీ వేయాలి మా కోరిక అంతే, మా రేటు రేట్ అనేది భగవంతు నిర్ణయం, అది ప్రకృతి మేము ఆధారపడి ఒకరైనా లక్ష రూపాయలు పెట్టేటప్పుడు మేము చూసుకొని వేసుకోవడం మంచిదని భావంతో నేను వేయాలనుకుంటున్నా కాబట్టి నేను ఒక మూడు ఎకరాలు వేయాల్సిన పరిస్థితి ఉంది.
అవును. ఓకే. ఓకే అండి. ఓకే. ఓకే.
అది అది ఆ మూడు ఎకరాలు కూడా వన్ బై వన్ అంటే ఒక ఎకరం పది రోజుల తర్వాత ఇంకో మరో ఎకరం ఇంకో పది రోజుల తర్వాత మరో ఎకరం పది రోజుల తర్వాత ఇట్లా కార్తీక మాసం సీజన్గా అయ్యప్ప స్వామి సీజన్ మంచి అన్నీ కలిసి వస్తాయి కాబట్టి ఆ వేలో నేను ఆలోచించి నేను ఇంత ఖర్చు పెట్టేసుకుంటున్నా కాబట్టి చూసి వద్దాము, అది ఎక్కడున్నా గ్రామం ఏందో ఏం జరుగుతుందో అసలు వాళ్ళు ఈ కంపెనీ వాళ్ళు దీనికి ఏదన్నా వాళ్ళు ఏదో కంపెనీ గురించి చెప్పుకోవడానికి ఇది చేస్తున్నారా ఏం చూడటానికి వచ్చాం.
ఓకే. ఓకే.
కానీ సాయిల్ కూడా ఇసుక అండి, ఇసుక నేల ఇది. ఇసుక నేలలో ఈ మాత్రం అంటే బాగా ఉందంటే పర్వాలేదు అనిపించింది నాకు.
ఓకే అండి.
మా రెడ్ సాయిల్ ఇంకా మాకు కొంచెం అనుకూలంగా ఉంటుంది, మాకు దీని మీద కొంచెం ఐడియా ఉంది నాకు కూడా ఈ బంతి తోటల మీద.
ఓకే అండి.
అది సార్ పరిస్థితి.
మీరు నా ఈ క్రాప్ చూసిన తర్వాత మీరు వేసుకోవాలనుకుంటున్నారా?
వేసుకోవాలని ఆయన చూశాను, బాగుంది. కొంచెం సాలు పెట్టుకునేటప్పుడు ఏంటంటే కొంచెం అతను రైతు నలభై పెట్టాడు కాబట్టి కొంచెం చూసి చూస్తున్నారు కదా, మీ బారు చూస్తూనే ఉన్నారు, బస్ కోయటానికి కొంచెం ఇదిగా ఉండిద్ది కాబట్టి నలభై ఆరు పెట్టుకోవాలి.
ఓకే అండి, ఓకే అండి,
నలభై ఆరు పెట్టుకుంటే కొంచెం ఇదిగా ఉంటుంది. నలభై ఆరు టు పద్దెనిమిది.
Thank you, ధన్యవాదాలండి.